జిల్లా ఏ జిల్లా? తూగో జిల్లా, తాగో జిల్లా. చెప్పలు కొట్టండి.
అందించవలసిందిగా పదహారవ జన్మదినోత్సవ వేడుకల సందర్భంగా ఆర్గనైజింగ్ సెక్రటరీ రాధారాణి గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఆహా ఎంతటి శుభదినమో, ఆహా ఎంతటి శుభదినమో, ఎన్నో తెలిసెను అంధులకీనాడు. చూపులు కోల్పోయినను వినికిడి స్పర్శ వాసనలు, కను చూపులు కోల్పోయినను వినికిడి స్పర్శ వాసనలు, కనులుగా పని చేయగలవని కనుగొంటిమి మేమీనాడు. కనులుగా పనిచేయని జ్యోతి మల మల మయని విద్య కలలెన్నో తెలిసెను అందులకీనాడు, తెలిసెను అందులకీనాడు. Thank you.
Motorised vehicles government నుంచి తీసుకుంటున్నామో ఆ విభిన్న ప్రతిభావంతుల సహాయ సంస్థ ద్వారానే ఈ రోజు అందరికీ అందజేస్తున్నారు. వాటిలన్నింటినీ కూడా అంతకుముందు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంతో మంది విభిన్న ప్రతిభావంతులకి సర్వీసెస్ అందించి ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రిగా I think రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై వరకు ఏడీగా పనిచేసి ఇక్కడే రిటైర్. ఈ కార్యక్రమము ఇంత అంగరంగ వైభవంగా మేము ఏర్పాటు చేసి ఏలూరు జిల్లా కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, ప్రతి ఒక్కరికి.
ఎంప్లాయీస్ అసోసియేషన్ అధ్యక్షులు సోదరుడు రవీంద్రబాబు గారు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి కలెక్టర్ గారు, జేసీ గారు, పీడీ గారు, ఏడీ గారు, వేదిక మీద ఉన్నటువంటి వీరభద్రరావు గారు, లిపి ప్రదాత అయినటువంటి లూయిస్ గారి రెండు వందల పదహారవ జయంతి ఉత్సవాల సందర్భంగా మీ అందరికీ నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఇక్కడ ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి పట్టుదలకు మారుపేరు, కఠోర శ్రమకు, ఆదర్శ జీవితాలకు వనెల తినవాడు, వైకల్యాన్ని జయించి అనుకున్న పనిని సాధించిన మహనీయుడు ఆయనే అంధుల అక్షర ప్రదాత. ఎంతోమంది అంధ విభిన్న ప్రతిభావంతులకు విద్యావేత్తలుగా, శాస్త్రవేత్తలుగా, పత్రికా ప్రతినిధులుగా, సంగీత కళాకారులుగా, చిత్రకళా కళాకారులుగా అనేక రంగాల్లో బ్రెయిలీ లిపితో అగ్రభాగాన్ని నిలిచేట్లు చేసిన చేసినటువంటి మహనీయుడే లూయిస్ బ్రెయిలీ. అంధుల అక్షర ప్రదాత. నేడు ఆయన జయంతి ఉత్సవాలను ఇక్కడ జరుపుకోవటం మనందరికీ చాలా ఆనందం. అదేవిధంగా ప్రపంచంలోని అంధులందరికీ అక్షర జ్ఞానాన్ని ప్రసాదించిన శాస్త్రీయవాది, మేధావి అయిన లూయిస్ బ్రెయిలీ ఫ్రాన్స్ దేశంలో పారిస్ నగరంలో ఇరవై మైళ్ళ దూరంలో ఉన్నటువంటి మారుమూలలో ఉన్నటువంటి కువే గ్రామంలో మౌనిక సైమన్ దంపతులకు మూడవ సంతానం. జనవరి నాలుగు పద్దెనిమిది వందల తొమ్మిదిలో జన్మించినటువంటి మహనీయుని మనందరం కూడా ఆదర్శంగా తీసుకొని ఈ రోజున ఇంతమంది అంధులు ఇక్కడే ఉన్నాడు రవీంద్రబాబు గారు. ఆయన కమర్షియల్ ట్యాక్స్లో ఉద్యోగ ప్రభుత్వంతో పోరాటం చేసి అనేక మందికి ఉద్యోగాలు వచ్చే విధంగా చేసినటువంటి రవీంద్రబాబు గారికి మీరంతా అభినందించాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు మన పట్ల ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకొని వారి ముఖ్యమంత్రి అయిన తర్వాత గతంలో కూడా బ్యాక్లాగ్ పోస్టులు ప్రతి సంవత్సరం ఫిలప్ చేసేవారు, అదేవిధంగా ఇప్పుడు కూడా చేస్తారు. వీరి కోసం బడ్జెట్లో లోటు ఉన్నప్పటికీ కూడా రాష్ట్రంలో మూడు వేల ఉన్న పెన్షన్ని ఆరు వేలకు పెంచి ఈ యొక్క విభిన్న ప్రతిభావంతుల యొక్క కళ్ళల్లో వెలుగు చూసినటువంటి మహానుభావుడు, మాకు కనిపించే దేవుడు చంద్రబాబు నాయుడు గారు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
నమస్కారం, thank you. Sorry, మనం ఏమైనా ప్రోగ్రామ్ పెట్టినప్పుడు ఆ రోజు చాలా టైట్ షెడ్యూల్ నడుస్తున్నాయి, అంత హడావుడి అర్జెంట్, అందువల్లనే ఈ రోజు కూడా కొంచెం తొందరగా నన్ను పంపించమని అడిగాను. Thank you very much for understanding.
మనకు ఇవాళ అందరికీ ఫస్ట్ వరల్డ్ బ్రెయిలీ డే శుభాకాంక్షలు మీ అందరికీ. సో బ్రెయిలీ అనే ఒక వ్యక్తికి మూడు సంవత్సరాల వయసులోనే ఆయనకి కళ్ళు ఏదో ఒక చిన్న యాక్సిడెంట్లో పోయినాక అంత విన్ని తెలుసుకోవాల్సి ఉంది, మాట్లాడాల్సి ఉంది. కానీ ఏదో చదవాలంటేనో ఏదో ఒకటి చెప్పాలని మీ ఒపీనియన్ ఎక్స్ప్రెస్ చేయాలంటేనో అప్పటికి ఎలాంటి మార్గము లేదని ఆయన తెలుసుకొని ఆయన కనుక్కొని ఐడెంటిఫై చేసిన విధానమే ఈ బ్రెయిలీ. సో మీ అందరికీ ఐడియా ఉందో లేదో తెలియదు కానీ అందరూ బ్రెయిలీ వాడుతున్నారా? తెలుసా అందరికీ బ్రెయిలీ అంటే? Very good. So ఇప్పుడు దాకా బ్రెయిలీ లేదంటే మనం ఏమై ఉంటాము? వినడం మాట్లాడడం మాత్రమే మనకు వచ్చి ఉంటుంది. ఒక కథ పుస్తకాలు చదవాలంటేనో, ఒక మీరు ఏం అనుకున్నారని ఎవరికో చెప్పాలంటేనో మీకు ఆ ఆప్షన్ లేకుండా పోయి ఉంటుంది. ఇప్పుడు ఇంత ఒక గొప్ప ఇన్వెన్షన్ వల్లనే మనకు ఇప్పటికి మన అందరూ ఏమైనా మనం అనుకున్నది మాట్లాడడానికో తెలుసుకోవడానికో చదవడానికో ఇది చాలా ఉపయోగంగా ఉంది. సో ఇలాంటి సెలబ్రేషన్ ఎందుకు చేస్తున్నామంటే ఆల్రెడీ ఆయన చేసిన కాంట్రిబ్యూషన్ మనం రికగ్నైజ్ చేయడం ఒకటి, ఇట్లాంటి అవకాశాలు ఉన్నాయి, మనకు కళ్ళు లేవు, మన విజువల్ ఇంపాక్ట్ కాబట్టి మన లైఫ్ అయిపోయింది మనం అనుకోక్కర్లేదు. మామూలుగా అందరిలాగా మనము ఉండడానికి కావాల్సిన అన్ని ఫెసిలిటీలు ఉన్నాయి, దానికి గవర్నమెంట్ మేము ఉన్నాము మీకు సపోర్ట్ చేయడానికి, మీకు ఎట్లా కావాలో అని. అండ్ బ్రెయిలీ అని ఒక టెక్నాలజీ ఉన్నాయి, అవి కూడా మనకు తెలియాలనే ఉద్దేశంతో ఇలాంటి ఏ, ఏ పండుగలో నేను ఏడీ గారికి స్పెషల్గా చెప్పాను, ఒక్క ఒక్క డే కూడా మిస్ చేయకూడదు, డిఫరెంట్ ఏబుల్టీకి అన్నీ మన జిల్లాలో వాళ్ళు చెప్తే చెప్పకపోతే మనం చేయవలసిందే అని చెప్పేసి కూడా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మీ అందరూ వచ్చిందికి చాలా చాలా ధన్యవాదాలు. ఇందులో నేను మీకు చెప్పాల్సి అనుకున్నది, ఎప్పుడు మీరు ఎన్ని మీటింగ్లో చెప్పింది కూడా మేము మీకు అండగా ఉంటాము, గవర్నమెంట్ మీకు అన్ని సపోర్ట్లు ఇవ్వడానికి రెడీగా ఉన్నాయి, మా ద్వారా మాకు ఇన్స్ట్రక్షన్ ఇచ్చి అన్ని పనులు కూడా వాళ్ళు ఇన్స్ట్రక్షన్ ఇస్తా ఉన్నారు, మనం చేస్తున్నాము. ఇంకా ఏమైనా కావాలంటే మనం గవర్నమెంట్ దృష్టికి తీసుకోవడమా, మన పరిధిలో ఉంటే మనం చేసుకోవడానికి కూడా ఈ మొత్తం జిల్లా యంత్రాంగం మీతోటే ఉంది అని ఈ మాట నేను ఇవ్వడానికే, ఇది మీ అందరికీ చెప్పడానికే నేను నాకు ఒక పది నిమిషాలైనా నేను రావాలి అని అనుకొని నేను ఇవాళ వచ్చాను, చెప్పేశాను కూడా. సో మా అందరూ ఉన్నాము, నేను ఉన్నాను, జేసీ గారు ఉన్నారు, మీ టీం ఉన్నారు, మీ అసోసియేషన్ ఉన్నారు, government is with you always అని ఈ మెసేజ్ మీ అందరికీ నేను చేర్పించాలి. అది కాకుండా బ్రెయిలీ అని ఒకటి ఉంది, నాకు ఇంకా మన జిల్లాలో బ్రెయిలీ బుక్స్ కావాలి తెప్పించండి అని అలాంటి ఏమైనా రిక్వెస్ట్లు ఉంటే కూడా, ఈ రోజుకి సంబంధించిన రిక్వెస్ట్లు ఏమైనా ఉంటే కూడా దయచేసి మనల్ని అడగండి. దానికి ఎవరితోటి మాట్లాడి ఎట్లా చేయాలి, ఎడ్యుకేషన్ ఉన్నాం కూడా మనం బ్రెయిలీ టెక్స్ట్ బుక్స్ చేస్తామని చెప్పేసి కూడా మనము ఫైల్ మూవ్ చేయడం జరిగింది. సో మనకు అంత నాకు తెలుసు ఇందులో చాలా మంది బుక్స్ పైన ఇష్టపడిన ఉన్న వాళ్ళు ఉంటారు, కానీ మామూలు బుక్స్లో బ్రెయిలీలో ఉండవు. సో అలాంటి ఏమైనా మీకు ఉంటే చిన్నపిల్లలు స్కూల్ పిల్లలకి కావాలంటే కూడా దయచేసి ఈ ఫోరంని వాడుకొని మీకు ఏ కావాలో కూడా మాకు చెప్పండి. అందులో మా వాళ్ళ ఏం చేయవచ్చు, మా మా లెవెల్లో చేస్తాము, గవర్నమెంట్కి పంపించాల్సింది పంపిస్తాము, వేరే ఏమైనా సిఎస్ఆర్ తోటి చేయవచ్చు అంటే కూడా చేస్తాము. మనకు ప్రింటింగ్ ప్రెస్ కూడా చాలా తక్కువనే ఉన్నాయి, మొన్న మన ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఉన్నప్పటికీ తెలిసింది.
అది కాకుండా ఎక్కడ పంపించవచ్చు, విశాఖపట్నం చెప్పారు, గుంటూరు చెప్పారు, లేదంటే చెన్నైకి పంపించాలి, తమిళనాడుకి ఏం కావాలి, మన జిల్లాలో ఉన్న విజువల్ ఇంపైర్డ్కి ఏం కావాలని ఈ ప్లాట్ఫామ్ వాడుకొని మాకు చెప్తే అన్ని విధాలుగా మీకు హెల్ప్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. దీంతో thank you very much. ఇంకా నా- నాకు తెలిసి మీ అందరికీ చాలా టాలెంట్ ఉంటుంది. నేను కూడా చూసి విండి మీ పాడితే వినాలని నాకు అనిపించింది. కానీ ఈ టైం చాలా తక్కువ నాకు ఉన్నాయి, నాకు చాలా షెడ్యూల్స్ ఉన్నాయి, ఇంకా చాలా మంది వెయిట్ చేస్తున్నారు కాబట్టి. కానీ అందువల్ల ఈ ప్రోగ్రామ్ని ఫాస్ట్ ఫార్వర్డ్ చేసి నేను ఉన్నప్పటికీ మీరు అన్నీ చేయాలి నాకు ఇష్టం లేదు. మీ అందరూ వచ్చారు, అందరూ ఎంజాయ్ కూడా చేయాలి ఈ మీ రోజు. సో మీ అందరూ కూడా హ్యాపీగా ఉండాలని ఈ షెడ్యూల్ని ఏమి డిస్టర్బ్ కాకుండా నా పది నిమిషాలు నేను తీసుకుంటా, మిగతా అంతా మీ షెడ్యూల్ ప్రకారం చేయండి. మన జేసీ గారు కూడా ఉన్నారని మీకు చెప్పి ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు. Thank you very much.
అంత అమ్మ పాడే జోలపాటి
ఇచ్చేసి రానన్నా.
ఇది మన బ్రెయిల్ ప్రెస్లో ప్రింట్ అయిందమ్మా.
పాడి నిండు జాబిలి చూపించి రెండు బుగ్గలు గిల్లేసి నిండు జాబిలి చూపించి గోటితో అమ్మ పా.
గోపాల్ గారు, అది అయ్యాక రా తర్వాత దాన్ని. అది అవనండి, అది అవనండి. ఓపెన్ చేసేయండి. రెడీ గారు, ఓపెన్ చేసి ఇచ్చేయండి.
మీ వాయిస్ చాలా అందంగా ఉంది. Very beautifully sung. Thank you very much.
అన్న, ఓకేనా?
This is your associate నేర్పించడానికి స్కూల్స్ ఉన్నాయి కదా.
చెప్పి పెట్టుకోండి మేడం.
They wanted like this.
Book book అమ్మ.
వారికి ఈ కార్యక్రమానికి ఎంతో బిజీ షెడ్యూల్. మీ అందరి కేక్ కట్ చేసి వెళ్తారు మేడం గారు. కనుక విజువల్లీ చాలా చిన్నపిల్లలు. ఎలీషా గారు హాస్టల్ నుంచి వచ్చినటువంటి రేవతి అండ్ టీం
కలెక్టర్ గారు మీతో కేక్ కట్ చేపిస్తుందమ్మా.
అయిపోయింది.
మరి మేడం గారు బిజీ హ్యాపీ బర్త్డే లూయిస్ బ్రెయిలీ అనుకోవాలి, మనసులో అనుకోవాలి. అవునా? జోహార్ లూయిస్ బ్రెయిలీ, జోహార్ లూయిస్ బ్రెయిలీ.
చెప్పండి ఒకసారి. మేడం గారికి బిజీ షెడ్యూల్ ఉన్నా పాపం వెళ్ళలేక కేక్ కూడా కట్ చేసి మన యొక్క.
మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్ లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్ లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్ లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు వన్. మా phone number double nine eight five zero three double five double four.